మెదక్ జిల్లా కలెక్టర్ గారికి, మెదక్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కొండా సురేఖక్క గారికి, నర్సాపూర్ నియోజకవర్గ స్థానిక ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి గారికి నమస్కారం. నా పేరు కొండోజు నరసింహాచారి. నేను Om Vishwakarma TV channel managing director. మాది మెదక్ జిల్లా కౌడిపల్లి మండల్ అంతారం గ్రామం. రేవంత్ రెడ్డి గారు నూతనంగా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత, సర్పంచ్ల పదవీ కాలం ముగిసిపోయిన తర్వాత, పంచాయత్ సెక్రటరీలకు, స్పెషల్ ఆఫీసర్లకు బాధ్యతలు అప్పచెప్పిన తర్వాత, ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ అనుకుంటా సెంటర్ గవర్నమెంట్ది, ప్రతి గ్రామానికి 5 లక్షల సీసీ రోడ్డు వేస్తున్నాం అని చెప్పేసి ఆర్డర్ వచ్చింది. చాలా గ్రామాలలో వేశారు చుట్టుపక్కల. అంతారం గ్రామంలో కూడా పంచాయత్ సెక్రటరీ గారు, స్పెషల్ ఆఫీసర్ గారు అందరు కూర్చొని కాంగ్రెస్ కార్యకర్తలను, గ్రామస్తులను పిలిచి 5 లక్షల సీసీ రోడ్డు వచ్చింది, ఎక్కడ వేద్దాము అని అడగడం జరిగింది. మేము జెండా వద్ద కొంచెం, మిగతాది తాండాలలో ఎక్కడన్నా మిగిలితే వేద్దామని చెప్పేసి అందరు కూడా గ్రామ ప్రజలు అక్కడ ఉన్న వాళ్ళు చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు 5 లక్షల రూపాయల సీసీ రోడ్డు అంతారం గ్రామంలో కానీ తాండలో కానీ వేయలేరు. పంచాయత్ సెక్రటరీ గారిని వాట్సాప్ గ్రూప్లో రెండు సార్లు అడిగితే సమాధానం లేదు. మూడోసారి అడిగితే పర్సనల్గా ఫోన్ చేస్తే చెప్తా అన్నాడు. ఫోన్ చేయడం జరిగింది. ఫోన్ చేస్తే లేదు, ఆ సీసీ రోడ్డు ఏఈ గారు ఇట్లా ఫోటోలు తీసుకొని పోయిండు అని చెప్పడం జరిగింది. నేను ఒకటే చెప్పినాను, నాకు సమాధానం కావాలి. 5 లక్షల రూపాయలు అంతారం గ్రామానికి శాంక్షన్ అయినాయా కాలేవా, కాకపోతే ఎందుకు కాలేవు అనేది కావాలి. నేనున్నా లేకున్నా అంతారం గ్రామానికి వచ్చిన వెంటనే ఫోన్ చెయ్యు, నేనున్నా లేకున్నా మా విలేకరు వస్తాడు, సమాధానం చెప్పు, లోగో తీసుకొని వస్తాడని చెప్పినాము. 3-4 నెలలు అవుతుంది, ఇప్పటి వరకు పంచాయత్ సెక్రటరీ గారు ఫోన్ చేయడం జరగలేదు. నేను జిల్లా కలెక్టర్ గారిని, స్థానిక ఎమ్మెల్యే గారిని, ఇన్ఛార్జ్ మంత్రి గారిని వేడుకునేది ఒక్కటే, అంతారం గ్రామానికి 5 లక్షల రూపాయలు శాంక్షన్ అయినాయా కాలేవా సీసీ రోడ్ కోసం? అయితే 5 లక్షల రూపాయలు ఏమైనాయి? కాకపోతే ఎందుకోసం కాలేవు? అన్ని గ్రామాలకు 5 లక్షల రూపాయలు సీసీ రోడ్లు వచ్చినాయి, మరి అంతారం గ్రామం మీద ఇంత చిన్న చూపు ఎందుకు? స్థానిక అధికారులు ఏఈ కూడా సమాధానం చెప్పాలి. ఎందుకోసం మరి గ్రామస్తులను పిలిచి సీసీ రోడ్ ఎక్కడ వేద్దామని అడిగినట్టు, ఎందుకోసం తీర్మానాలు రాసినట్టు, 5 లక్షల సీసీ రోడ్ ఏమైనట్టు? ఏ పిట్టెత్తుకపోయింది మరి? కాకెత్తుకపోయిందా, పిట్టెత్తుకపోయిందా? ఎవరికి కనబడకుండా ఆకాశంలో సీసీ రోడ్ వేసిండా ఈ పంచాయత్ సెక్రటరీ రవిరెడ్డి గారు? సమాధానం కావాలి ఖచ్చితంగా.
బల్బులు పెట్టడానికి పైసలు లేవంటే పంబాల కృష్ణ అని కాంగ్రెస్ పార్టీ గ్రామ అధ్యక్షుడు ఉంటాడు, అతని దగ్గర చేతి బదలు లెక్కిప్పించడం జరిగింది. ఇప్పటి వరకు గ్రామ సఫాయి కార్మికులకు కానీ వాటర్ మేన్కి కానీ జీతాలు లేవంట. వీటిపైన, ఈ సీసీ రోడ్ పైన వెంటనే రవిరెడ్డి గారు సమాధానం చెప్పాలి. నేను రైటింగ్లో కూడా జిల్లా కలెక్టర్ గారికి, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కొండా సురేఖక్క గారికి, స్థానిక ఎమ్మెల్యే గారికి కూడా నేను ఇస్తాను. తప్పకుండా రవిరెడ్డి గారు దీనిపైన సమాధానం చెప్పాలి. 5 లక్షల రూపాయలు అంతారం శాంక్షన్ కాకపోతే ఎందుకోసం కాలేవు, నిర్లక్ష్యం ఎందుకు జరిగింది, ఎవరు బాధ్యులు దానికి? స్పెషల్ ఆఫీసర్ బాధ్యుడా, పంచాయత్ సెక్రటరీ బాధ్యుడా? సర్పంచ్ల పదవి కాలం ముగిసిపోయిన తర్వాత జరిగిన సంఘటన ఇది. ఈ లెక్క పొంటి చూస్తే అడిగిన దానికే సమాధానం లేదు. నేను ఒక భారతీయ పౌరునిగా, భారతదేశ పౌరునిగా, తెలంగాణ వాసిగా, మెదక్ జిల్లా వాసిగా, అంతారం గ్రామస్తునిగా, ఒక టీవీ ఛానల్ మేనేజింగ్ డైరెక్టర్గా అడిగితేనే మరి సమాధానం లేదు. ఇంకా మామూలు ప్రజలకు ఏం సమాధానం చెప్తాడు ఈ పంచాయత్ సెక్రటరీ? అంటే ఈ లెక్క పట్టు చూస్తే ఇంకా చాలా కుంభకోణం ఏమేమో చేసినట్టుగా నాకు అనుమానం వస్తూ ఉంది. తప్పకుండా ఏ రకంగా మొత్తం లెక్కలు తీపియాలనో ఆ రకంగా చట్ట ప్రకారం ఒక అడ్వకేట్తో మొత్తం లెక్కలు తీపిస్తా, వదిలిపెట్టే ప్రసక్తి అయితే ఉండదు. సమాధానం కావాలి ఇమీడియట్లీ అని చెప్పేసి కోరుకుంటా. స్థానిక అధికారులు, జిల్లా కలెక్టర్ గారు వెంటనే మరి ఏఈ కుమ్మక్కైందా, ఏఈ ఏమన్నా, ఏఈ ఈయన కలిసి ఇద్దరు కలిసి బిల్లు లేపుకొని తిన్నారా, ఏం చేసిర్రా కావాలి. అంతారం గ్రామంలో ఒక వాటర్ ట్యాంకు కట్టిర్రు, ఇప్పటి వరకు ఒక్క చుక్క నీళ్ళు ఎక్కించింది లేదు, అందులోకి ఏం చేసింది లేదు. ఇవన్నీ కొంతమంది ప్రభుత్వ అధికారులు లంచాలు తిని నిర్లక్ష్యం వహించి వాళ్ళ జేబులు నిండితే చాలన్నట్టుగా ప్రభుత్వ సొమ్మును, ప్రజల డబ్బును పెంట పాలు చేస్తూ ఉన్నారు, మోలి పాలు చేస్తూ ఉన్నారు. ఇలాంటి అధికారుల పైన వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి జిల్లా కలెక్టర్ గారిని కోరుకోవడం జరుగుతుంది. ఇట్టి విషయాన్ని సీఎం గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం, వదిలిపెట్టే ప్రసక్తి అయితే ఉండదు.